హాయ్ అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు బెండకాయ కర్రీని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. ఇక నేను కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక బెండకాయ వేసుకోవాలి. ఆల్రెడీ నేను కడిగి కట్ చేసి పెట్టుకున్నాను బెండకాయ. ఇది ఒక 5 మినిట్స్ వరకు మనము ఆయిల్లో వేపుకోవాలి. ఇలా మనం ఫ్రై చేసుకోవడం వల్ల బెండకాయలో ఉన్న జిగురు అంతా కూడా పోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, జిగురు జిగురు లేకుండా. ఇలా ఫ్రై అయ్యాక పక్కన పెట్టేసుకోవాలి. ఈ కర్రీ రైస్కైనా చపాతీకైనా బాగుంటుంది. ఇది ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నామంటే మనకి 2 పూటలు కూడా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అసలు బెండకాయ తినని వాళ్ళు కూడా ఒక ముద్ద ఎక్కువ తింటారు. ఇక్కడ నేను అదే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను, జీలకర్ర వేసుకున్నాను, ఆనియన్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్ కూడా యాడ్ చేసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేంపుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేంపుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వేసుకోవాలి, ఒక స్పూన్ పసుపు వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను టమాటో ప్యూరీ యాడ్ చేశాను. టమాటాని మిక్సీకి పట్టుకొని వేసుకున్నాను. వేసుకొని పూర్తిగా మిక్స్ అయ్యేలా ఇలా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూన్ కారం కూడా యాడ్ చేస్తున్నాను, ధనియా పౌడర్, ఇవన్నీ కూడా మిక్స్ చేసుకొని కుక్ అవ్వనివ్వాలి. ఒక 5 మినిట్స్ వరకు దీన్ని కుక్ అవ్వనివ్వాలి. మూత పెట్టేసుకొని ఉంచుకుంటే సరిపోతుంది. తీసి ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మనం వేంపి పెట్టుకున్న బెండకాయ ఉంది కదా, బెండకాయను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పూర్తిగా కలిసేలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను సాల్ట్ కూడా యాడ్ చేశాను. సాల్ట్ మీ టేస్ట్కి తగినంత యాడ్ చేసుకోండి. పూర్తిగా మిక్స్ అయ్యేలా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక్క 5 మినిట్స్ వరకు ఉంచుకోండి. మూత తీసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ నేను కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి ఫైనల్ టచ్గా. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా కర్రీ అయిపోయినట్టే. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. నా రెసిపీ కనుక నచ్చినట్టయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే కామెంట్ కూడా పెట్టండి. And thank you for watching.